ఆదిలాబాద్లో దారుణ హత్య జరిగింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేసిన పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. సొంత భార్యే భర్తను మర్డర్ చేయించిందని తెలిసి షాక్ అయ్యారు. చనిపోయిన వ్యక్తి టీచర్ కావడంతో స్థానికంగా ఈ ఘటన కలకలం రేపింది. ఫోటోలో గ్రీన్ షర్ట్లో ఉన్న ఈ వ్యక్తి పేరు జాదవ్ గజానంద్ జైనాథ్. వయసు 40 ఏళ్లు. వృత్తిరీత్యా టీచర్ అయిన జాదవ్ భార్య పేరు విజయలక్ష్మి. ఇద్దరు పిల్లలతో హ్యాపీగా సాగుతున్న ఫ్యామిలీ అది. ఆదిలాబాద్ జిల్లాలోని గాదేగూడ మండలంలో ఓ గ్రామంలో నివసిస్తున్నారు. కానీ అందమైన జీవితాన్ని తన చేతులతో కాలరాసుకుంది విజయలక్ష్మి. కొన్ని రోజుల క్రితం భర్త కనిపించడం లేదంటూ విజయలక్ష్మి పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. అంతలోనే అతడి మృతదేహం అనుమానాస్పద స్థితిలో లభించింది. ఈ క్రమంలో పోలీసులకు విజయలక్ష్మి కదలికలపై అనుమానం వచ్చింది. ఆమె సెల్ ఫోన్ స్వాధీనం చేసుకుని కాల్స్ డేటా, ఫొటోస్ చూసి బిత్తరపోయారు పోలీసులు. ప్రియుడి కోసం భర్తను చంపిందని నిర్ధారణకు వచ్చారు. విజయలక్ష్మికి మహేష్ అనే యువకుడితో పరిచయం ఏర్పడి అది ప్రణయానికి దారితీసింది. భర్త ఉద్యోగానికి వెళ్లిపోగానే ప్రియుడితో కలిసి విజయలక్ష్మి ఎంజాయ్ చేసేది. తమ సంతోషానికి అడ్డుగా ఉన్నాడని భావించి విజయలక్ష్మి మర్డర్ స్కెచ్ వేసింది. లవర్ మహేష్తో డిస్కస్ చేసి తమ చేతికి మట్టి అంటకూడదని ఓ సుపారీ గ్యాంగ్తో మర్డర్ చేయించింది. అనంతరం తానేమీ ఎరగను అన్నట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విజయలక్ష్మి, ఆమె ప్రియుడు మహేష్ గుట్టు రట్టయింది. విజయలక్ష్మి ఫోన్లోని ఫోటోలు, కాల్ డేటాతో గుట్టు రట్టయింది. ఇద్దరిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు పోలీసులు.